ఫ్రెండ్స్ అందరికీ ఇవాళ నేను దావీదు ఇద్దరమే వచ్చాము. ఇటు సైడ్ మనకి ఇవాళ మన వేటలో మనకి ఇవాళ ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అట్లాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ తప్పకుండా. మీరు ఇచ్చే లైక్ మన వీడియోలు చాలా మందికి రీచ్ అవుతాయి. మీకు ఎవరికైనా డ్రై fish కనుక కావాల్స్తే కనుక నా నెంబర్ కాల్ చేయండి. లేకపోతే వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర ఉన్న డ్రై fish ఫొటోస్ మొత్తం మీకు ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటెం కింద క్వాంటిటీ ఎంత పెడితే అంత అమౌంట్ అది నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనోడు వల పెట్టడానికి ఎదరికెళ్ళాడు. ఇప్పుడు వెళ్దాం పదండి. అక్కడ ఉన్నాడు చూస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇటు చూడండి, ఇంకా ఇప్పుడే నాట్లు వేసారు. మన సైడ్ అయితే కోతలు అన్నీ అయిపోయినాయి. ఇవన్నీ సౌడు భూములు అనమాట, పండవ ఇప్పుడే వేసారు. గేదెలు అవి రాకుండా వీళ్ళు దళ్ళు కూడా కట్టుకున్నారు. ఇటు సైడ్ అయితే అన్ని పిచ్చుకలు కానీ అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. ఇటు సిగ్నల్స్, టవర్ సిగ్నల్స్ తక్కువ కదా ఇటు. చూసారా మోత ఎలా వస్తుందో, పిచ్చుకల మోత కానీ. అసలు ఇటు సైడ్ వస్తే పిచ్చుకలు మట్టుకు బాగా కనపడతాయి ఫ్రెండ్స్. పెద్ద చేప వాటి వెళ్ళిపోయినట్టుంది ఆ చెట్టు కిందకి. ఫ్రెండ్స్ చూడండి, మనవాడు దిగుతుంటేనే కింద చేపలు మురుకులు వేసుకుంటూ వెళ్ళినాయి ఫ్రెండ్స్. ఇక్కడ పెడదాం అలా మనం అదిగో పైనుంచి వెదరేసుకొద్దాం. అప్పుడు దీంట్లో కూడా ఏం పడతాయి చూద్దాం. చాలా కొంగలకే పిట్టలు అవి వాలకుండా ఉంటారు చూడండి, ఏదో మూత పెట్టారు, మోగుతూనే ఉంటుంది. గుడికుక్కరే ఏదన్నా అరిచేటట్టు అరుతుంది అదే. ఫ్రెండ్స్ వాళ్ళు అడ్డం పెట్టడం అయిపోయింది. మనం ఇప్పుడు మనం పైకి వెళ్దాం ఫ్రెండ్స్. అదిగో అక్కడ ఉంది, మనం అలా పైన పెట్టొచ్చాం, అది ఆ ప్లేస్లో ఉంది.
ఫ్రెండ్స్ అయ్యండి మనకు పడ్డాయి. అసలు మనకి వెళ్ళినట్టు కూడా తెలవలేదు, మెల్లగా ఉండండి. కింద కాళ్ళ కింద ఉన్నాయి అనుకుంటుంది, ఇందాక అదే అనుకుంటుంది కదా బాగా ఇటు వచ్చేసింది. అసలు ఏం పడలేదు అనుకున్నారా? ఏ పడ్డాయి, మనం అసలు ఏం పడలేదు అనుకున్నాను నేనైతే. మెదలకుండా కిందకి వెళ్ళిపోయినాయి వాళ్ళలోకి. ఆ చిన్నది వదిలి దెబ్బ తగిలినట్టుంది, బతికిద్ది, బతికి తిప్పుకుంటుందా. ఫ్రెండ్స్ ఇక్కడ ఈ పడ్డాయే, మళ్ళీ ఇంకోసారి పెడతాం మళ్ళీ మనం. ఫ్రెండ్స్ వాళ్ళు అడ్డం పెట్టేసాము, మనం పైకి వెళ్దామా, అక్కడి నుంచి చేపలను బెదరేసుకుంటుందామా. ఫ్రెండ్స్ ఇక్కడ వెనకాల పెడుతున్నామా, మన వాళ్ళు అక్కడ ఉంది ఎదరా, ఇక్కడ వెనకాల కూడా పెడతామా. ఫ్రెండ్స్ ఇక్కడ వాళ్ళు అడ్డం పెట్టడం అయిపోయింది. మనం ఇప్పుడు ఆ ఎదరాళ్ళకి కూడా వెళ్దామా. చాలాసేపు పట్టింది వాళ్ళు పెట్టడానికి మనకి. అది అక్కడ ఉంది ఫ్రెండ్స్, మన వాళ్ళు ఎదరుంది.
ఫ్రెండ్స్ అయిగోండి మన వల్ల లెగుతున్నాయి చేపలు, ఆకలి వస్తున్నాయి మరి. ఫ్రెండ్స్ మనం వాళ్ళ దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు చూద్దాం ఇప్పుడు దీంట్లో ఏమేమి పడతాయో. వచ్చేసినారు. దానికి వెళ్దామా? ఫ్రెండ్స్ ఇదిగోండి మనకు దీంట్లో ఈ పడ్డాయి. మళ్ళీ మనం వెనకాలకి వెళ్దాము, ఆ వాళ్ళ దగ్గరికి వెళ్దాము. వెనక్కి తిరిగి వచ్చేసినట్టున్నాయా?
ఇక్కడ తప్పించేసుకునే వాళ్ళు ఇంకా. ఫ్రెండ్స్ మనకి వెనకాలకి తిరిగి వచ్చేసినాయి. ఇక్కడ ఇంకో వల ఆడుంది, అది కూడా. ఫ్రెండ్స్ ఇదిగోండి, వెనకాల పెట్టకపోతే ఇవన్నీ వెళ్ళిపోయాయి మనకి. వెనకాలలోనే ఇవన్నీ వచ్చినాయి. ఇందాక సార్ లావు సైజులు వచ్చినాయి, ఇప్పుడు రాలేదురా.
కొంచెం పూసేస్తారు.
ఎట్లా పడ్డాయి?
అలాగే బాబాయ్.
పెట్టాం, అటు నుంచి ఇటు, అటు నుంచి అటు కొడితే ఇవన్నీ
వాళ్ళ అటు పెట్టా,
తిరిగి వెళ్ళిపోయినాయి మళ్ళీ.
వాళ్ళ అటు పెట్టి రాసి కలిసారా?
తుక్కు అంత లాగి ఎన్నో సాటెట్టు.
ఈ చెరువులో వెళ్తే పెద్ద అవుతుంది, మా చెరువులో అంతే.
ఉప్పు నీళ్ళు కదా, సపరేట్. ఫ్రెండ్స్ మనకి ఈ పట్లు ఈ పడ్డాయి వెనకాల్లో
పంపిస్తారా నేను పంపించారా? కాలువ అడ్డం దీన్ని పంపించు, పట్ట ఎత్తుకొచ్చి అడ్డమే కాలువకి.
ఎక్కడైతే మెరక ఎక్కడైనా తెచ్చేసి ఇది మూసుకున్నా కూడా ఎక్కడైనా దగ్గర అట్టుగా వేయాలి.
వెళ్ళిపోతుంది. అది కూడా ఒకటి ఉందరు మేలేసుకుని.
నీ కథలనే వద్దుగా నాకు తెలుసు కానీ ఎక్కడ అడ్డమే పంపిస్తారా? అడ్డమైన కాలువ అడ్డం పంపిస్తావా? నన్ను వేసుకోమంటావా?
ఎట్లా
ఎప్పుడు కాలువ పైన రావట్లేదు రా, పైనే అటు తొక్కేసాడు. సూపర్వైజర్ ఫోన్ చేశా, డీకి ఫోన్ చేశా, వీడికి నీటి పేషెంట్ ఫోన్ చేశా. ఇదిగో అది నేను సాయంకాలం 11 గంటలకు ఇస్తానండి. వాళ్ళకి ఎంత ఓటుకో పేషెంట్ మీకు కేకలేసాడు.
అంటే అక్కడ స్తంభం కాడ వేసేస్తాను పెట్టండి.
ఏ తమ్మకాడేత ఆ తమ్మకాడైతే మనం వేసిన అడ్డి కింద ఎంత కొంత ఓటు.
అక్కడ స్తంభం లేదా?
ఫ్రెండ్స్ మనకి ముందులల్లో కూడా ఉన్నాయి, అవి కూడా తప్పిద్దాం ఇప్పుడు. ఇవన్నీ ముందులల్లో అయ్యి మనకు వెనకాల పెట్టకపోతే ఇందడ అన్నీ కూడా పడేవి కదా, అన్నీ వెళ్ళిపోయాయి. ఇందడ పొట్టులో కూడా వెనకాల పెట్టాల్సింది, మనకు పడే ఎన్నో కన్నీ పెట్టలేదు మనం. ఇందడ లావులు వచ్చినాయి అన్నీ, ఇప్పుడు సన్నాలు. ఇంకోటి ఉండి ఎక్కడికి వెళ్తా హోటల్.
ఇవాళ తొందరగా తప్పుకుంటుందా? రాతి కొరకలు వచ్చినాయి ఎక్కువ. ఏంటో దాన్ని సొట్టలు పడ్డాయా బేసి. ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ దీంట్లో పడ్డాయి ముందల. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఇవే పడ్డాయి. మళ్ళీ మనం ఇంకోసారి ఆడని పెడదాం. దాంట్లో ఏమైనా ఉన్నాయి చూసావా? కొంచెం ఎదరికి వచ్చేది ఇక్కడ పెడుతున్నాం.
ఏమనుందా?
ఇవాళ రోజు అవతల పెట్టేవాళ్ళమే, ఇవాళ ఇంకొంచెం అవతల పెడదామా. పెట్టాక అదుగు పైకి వెళ్ళి చేపలను బెదరేసుకుంటాం.
కలిసి మా 3 ఏళ్ళు 4 ఏళ్ళు పోయింది.
బాబాయ్ చూడండి చక్కగా సన్నపాటి ఆలోచన వేసుకున్నారు ఇద్దరు.
3 ఏళ్ళు అయింది, ఇంక ఎక్కువైంది. తోలుకొచ్చా ఆ అమ్మాయి అన్నయ్య పని అవ్వలేదని తోలుకెళ్ళాను. ముసలమ్మ ఏదో ఇబ్బందిలో ఉంది అన్నయ్య పని.
ఫ్రెండ్స్ మనం అలా అడ్డం పెట్టేసాం, ఇప్పుడు వెళ్దాం పైకి.
మనిషి మంచివాడే, గుణం కుదిరిచాడు.
ఇక్కడ పెట్టాం వాళ్ళ.
గుణం కుదిరితే అన్నీ చేస్తాడు. మళ్ళీ
ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చేపలు బెదరేసుకుంటూ వెళ్దాం. అదిగో అక్కడ పైన పెట్టాం చెట్టు కాడ వాళ్ళ. ఫ్రెండ్స్ మనం వాళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నాము, చాలా దూరం వెళ్ళిపోయాడు మనోడు. వెళ్దాం ఇప్పుడు మనం కూడా. ఫ్రెండ్స్ మనం వాళ్ళ దగ్గరికి వచ్చేసాం ఇప్పుడు. మీరు వచ్చేస్తుంది
సిద్ధార్థ కాలేజీ అక్కడ విజయవాడ లేడీస్ పక్క మంది ఏరియా ఉంది. గాంధీ వాటర్ పెట్టుకున్నాం.
సన్నాలు
పెద్ద పెద్ద
పెద్ద ఏం రాలే.
అదే
పెద్దాలు పెట్టాల్సింది, పెద్దాలు పెట్టాల్సిందే.
ఆటో సాలదుగా మరి మనం ఇవన్నీ సరిపోతే
పెద్దవి కొట్టుకునేది వాళ్ళ
తిరిగి వచ్చేసి అంటావా?
ఏ కొట్టుకొచ్చిన పెద్దవి
అంతేగాని
అదిగో అదిగో అక్కడ లేచింది,
కొట్టుకున్నాయి,
తండ్రి పంపిస్తామై నాకు ఛార్జీ కావాలని అమ్మాయితో
అక్కడ లేచిందిరా.
పెద్దవి కొట్టుకునే చేపలు.
చెప్పేస్తారు, అవకాశాలు లేవు చూడాల.
అదిగో ఆకలేసుకుంటూ వెళ్ళిపోతుంది.
ఆ, ఆ. ఆ.
అయిపోయింది, వచ్చేసాను.
కొంగలు ఎన్ని ఉండయో ఒకే చోట మందలు మందలా ఉండే, పెద్ద పెద్ద కొంగలు, చిన్నవి
కాదండి, దేవుడు ఆపలేవు, దెయ్యం ఆపలేవు.
మొత్తం చేలో పాటు రేవు పాటు తగ్గితే చేపలని పురుగులను తింటాకు వచ్చినాయి బాగా. ఒక చోట చేరిపోయినాయి చూడండి, ఎన్ని ఉండి మందల్లో ఉండి
ముందులు వస్తాయి, అవి వచ్చినప్పుడు ఎవరు ఆపలేవు, వచ్చి పడతాయి.
వెళ్ళిపోతుంది వేసి అటు అటు వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్ మనకి ఈ పట్లు ఇవే పడ్డాయి, అన్నీ చిన్నవి పడుతున్నాయి. ఫస్ట్ పట్లు అయితే మనకి పెద్దవి పడ్డాయి, కానీ తర్వాత నుంచి అన్నీ చిన్న చిన్నవి పడుతున్నాయి. వీటిలో అక్కడొకటి అక్కడొకటి కదా గేరితే పడితే బాగుంటుంది కదా.
రూపాయన్నర ఉండి 3 రూపాయలు 3 రూపాయలు
ఎలా ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పెట్టి అది పై నుంచి చేపలు బెదరేసుకుంటాం. ఏడండి
రాలా.
ఫ్రెండ్స్, ఇదిగో మనోడు ఇక్కడ నుంచి చేపలు బెదరేసుకెళ్దాం. ఆ పైన పెట్టి వచ్చాం కదా, అలా పై నుంచి వచ్చాం మనం. కింద చూడండి వెళ్తాకే దారి లేదు. అక్కడ ముళ్ళు ఉండి చూడు ఎదర పోటు పొడి చేసినా
అంత అనిపించింది.
కర్ర తెచ్చా నేనే కొడతా, బాగుంటుందిలే. బి అది ఫ్రెండ్స్ మన వల్ల ఎదర ఉంది కొంచెం, ఇంకా కొంచెం దూరం వెళ్ళాలి. వల్ల పడ్డట్టు వాగలు వస్తున్నాయిరా, తొందర దెబ్బేసి వచ్చారా. వల్ల పొడిచిందిరా పెద్ద చేప, తిరిగి వచ్చేస్తాను తొందర.
తిరిగి రావులే, కనుక్కుంటే తిరిగి రావులే,
వల్ల వాగొచ్చింది పెద్ద వాగ.
కనుక్కుంటే ఎదురుకు ఉన్నారు.
అదిగోరా ఫ్రెండ్స్ అక్కడ ఉంది మన వల్ల. ఎన్ని ముళ్ళే, దిగడానికి కూడా ఇల్లేదు. గడకర్ర ఇంక పెద్దది ఉండాలి కదా బా. ఈ ఏరియాలో పెద్ద కర్ర ఒకటి నరికేసుకుని పక్కన పెట్టుకోవాలిరా చెట్లలో.
తెగిపోద్దాం, చెట్టు కిందకి వెళ్ళిపోదామా?
ఎన్ని చేపలు కనపడ్డాయి, వెనక ఉన్నాయి.
క్యాట్ fish పడింది ఫ్రెండ్స్ ఒకటి. 3 చేపలు పడ్డాయి పెద్దయ్యే, ఒకటి క్యాట్ fish పడింది ఫ్రెండ్స్.
నిజమా?
బండ్లో 3 కేజీకి 100 గ్రాములు అలా తగ్గి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద చేపలు పడ్డాయి మనకి, పడ్డ మూడైనా. వదిలేసి చచ్చిద్ది, మళ్ళీ మనకే పడిద్ది, దానివల్ల ఉపయోగం ఉండదు ఫ్రెండ్స్. మనకు మొత్తం 4 పడ్డాయి. ఇది కొంచెం చిన్నది,
ఎక్కడికి వెళ్తానమ్మా?
సర్దుకుంటే ఏం చూసావా?
తీగలు పెడితే దొరకవు.
అమ్మ పడిపోయింది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ఈ పట్లు ఏ పడ్డాయి మళ్ళీ మొత్తం తీసుకెళ్ళి కంపెనీకి వేసేద్దాం. చాలాసేపు నుంచి పడతానున్నాం, ఇక చనిపోతాయి. ఎక్కువసేపు ఆపితే మనకి నలిగిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా పట్టి ఇవన్నీ తీసుకెళ్ళి మనం కంపెనీకి వేసేద్దాం, చేపలు నలిగిపోతాయి లేకపోతే.
సరే దూకేస్తుంది బాబాయ్. ఫ్రెండ్స్ ఇదిగోండి మనం పొద్దున్నుంచి పట్టినవి ఇవన్నీ.
క్రాస్ ఎందుకు వస్తుంది? స్టడీకి లాగాక అడ్డంగా లాగేసారు చేప చూడు.
చేపలు
దాంట్లో ఒకటి ఉందా? చూడు.
రే బొక్కలో పడిద్ది.
ఇది 3 7 ఎత్తురా.
3 8 బాబాయ్, 3 8,
3 8.
4 కేజీలు 160.
కాదు, కనపడుతుంది
ఉందా?
కనపడుతుంది నీకు దాంట్లో వదిలే నీళ్ళు తేట అయితే అంతే.
తేట అయితే కనబడుతుంది. ఇదైతే రాడ చేప ఉందిరా, ఆడ ఉంది ఎత్తురా.
మేడం
సరే, 5 8 వేస్తే 3 8 5 8.
ఏంటి?
చేప తీసావా?
తీసే.
అట్లా ఎక్కి పదంతా చేప ఉంది.
ఫ్రెండ్స్ మనం చేపలు మొత్తం వేసేసాము. మనకు మొత్తం 2350 రూపాయలు వచ్చినాయి. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో, మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఉందా?